అవునే రత్నాకర్ మామ, ఇక నువ్వు లగ్గం చేసుకోవానే.
నేను చేసుకుంటే చేసుకున్నాడు, నీకెవరు వస్తుందిరా?
నొచ్చుడు కాదే మామ, నీ బట్ట కూడా చూస్తా అంటే మస్తు బాధ అవుతుంది.
నీకు బాధ అవుతుందా అని చెప్పి నీ బలిమిటికి భాషం కట్టుకోరా బద్మాషి.
అవుగాని రత్నాకర్ మామ, పుసుక్కా నీకు లగ్గమైంది అనుకో, నీకు జీలకర్ర బెల్ల వేడ పెడతారు గిడా, నీకు జీలకర్ర బెల్ల వేడ పెడతారు గిడా, ఏం ఆగేటట్లేదు ఈడ.
తారట మాట మాట్లాడితే కరణూరు పెడతా, అందరికీ పెడతారు, నాకర పెడతారు. నేను పెషలారా బక్కోడా?
స్పెషల్ కాదే మామా, ఏమో చెప్తే నీకు అర్థం కాదు. కష్టం మాత్రం నువ్వు కావటం పడుతుంది. అందరికి నెత్తుంటే నెత్తి పెడితే అవుతాయి. నీకు ఏంది నెత్తి అంత గుండానే ఒత్తొత్తి పెట్టినా ఆగది. గదే నేను చెప్పేది.
అరే నా లగ్గ మీద నీ కథ రాజు ఎందుకురా? నీ రంజి రా ఎట్లా పోను?
నాదేం పోతుందవ్వా, పంతులు ఒత్తొత్తి పెడితే పని దగ్గర కారుతాయి. నీ ఇష్టం మీద
నా సంగతి సరే గాని కొత్త పెళ్లి కొడుకు వస్తాడు, కొంచెం వీడి విలువ.
కొద్ది ఏందే గట్టిగా వెళ్తా. ఓ ప్రసాద్ మావా, ఇక రా, ఇక రా. రాయే మావా.
ఏంది రాయము గీ లగ్గంగానే రత్నాకర్ మాత్రం కూర్చున్నావు?
అయ్యో ముదిరిన బెండకాయ మురిపోయి అని నిన్ను మొన్న లగ్గం చేసుకో, నువ్వు అవసరమేమురా?
ఏ నువ్వు అట్లా రత్నాకర్ మావ, ముదిరిపోతే ఉడుములు వేసిండలే. అవుగాని మామ ఎటు వేస్తానే?
ఏమో బర్రె ఏదో వచ్చిందిరా, గా దున్నపోతు మళ్ళీ దగ్గర పోయేస్తారా?
ఆ నీ బరే కత్త నువ్వు దున్నపో దగ్గరికి ఎందుకు వేస్తావురా?
నీకేమైనా సిగ్గున్నదా రా కొంచెం?
అందుకే రత్నాకర్ మావ నీకు లగ్గం అవుతుంది. పురాణ బాల్యకాలు ఎందుకే ఏ గిట్లయితే నీ కూరలు పట్టినట్టే తెచ్చినట్టే నాకేరికే
ఆ ఇక వీనికి లగ్గమయ్యేసరికి నువ్వు నేను భూమి పట్టుకొని దేకుడే, భూమి పట్టుకొని దేకుడే.
తేకుడో గీకుడే. అవునే మావా, వీళ్ళు ఎటు పోతానే?
అయితే నేనారా ఇక తొలుసురు తొలుసురు లగ్గమైంది కదా, మా అత్తగారు రమ్మన్నారు పోతానా
అవు బోర్ ఈ చలికాలం పుట్టేవాడు నా ఎటు పోతాడే? మంచిగా సాప వేసుకొని మలుచుకొని పండాలి కానీ మలుచుకొని పండాలి కానీ
అంతేంటవారా?
అంతే మరి. అత్తగారి చలికాలం పోతే ఎన్ని తిప్పలు ఎరికా నీకు?
ఊరిని అవ్వ ఆశతో నీ అత్తగారింటికి పోతే కూసాలు కదులుతాయిరా.
పూసాలు కాదు మంచాలు కలుగుతాయి.
అరే నీ అవ్వ నాకు అసలే.
గట్లయితే ఏం లేదే మావా, అత్త కొంగు తీసుకో, నీ లుంగి ముడేసుకో, గదే మార్గం ఇక.
ఏంది అత్త కొంగు తీసిన లుంగి కూడా వేసుకున్నా, ఎలా చూస్తే మానం పోతే కాదురా.
వీడు మాదొక మాటలు మాట్లాడుతావు, ఈ మాటలు పట్టుకుంటావురా నువ్వు.
ఏ నువ్వు ఊకో రత్నాకరమా, పెళ్లి లేదు పెటాకు లేదు, నెత్తి వినా ఉన్నట్టుగా లూసిపోతాను, అయినా నీ బాలకాయ పోతలేదు. ఊకా ఊకా అల్లుడు చెప్పరా నువ్వు.
గంతకేనే మావా ఈ లగ్గంగా సోపతి పట్టద్దని ఓ మంచి చెడినారు మావ. ఏం లేదే, నువ్వు కొంగులు ముడేసుకో గంతైగా.
మరి అత్తడితో ఏం చెప్పాలరా?
ఏ ఏమున్నదిరా, కొత్త పెళ్ళి అయింది కొంగులు మూడేసుకున్నా చెప్పు గంతే.
అబ్బా రత్నాకర్ మావా, ఇప్పుడు అనిపిస్తాను నీకు లగ్గం అవుతుందని.
అరే ఎట్లయితే నేను పోయేస్తారా?
మావా మర్చిపోకు కొంగులు.
ఏ అసలు మర్చిపోను.
అదే.
స్వాతి, స్వాతి ఉన్నావా? ఏ అగో పిలిస్తే సప్పుడు ఏమైంది?
ఆ ఏంది ఊకే పిలుస్తావు సపడేక బండక?
ఊకే వంటే పానమంతా పత్తేరినట్టు అవుతుంది. గా గూట్లు ఇంత మందుండే కదా తేపో.
మందు దాగి మలుసుకొని పంటే పనంతా ఎవరు చేయాలి? మా అవ్వ చేస్తుంది అన్నాడు.
అత్తగారింటికి వచ్చిన అల్లు నడుచుకుంటారు కానీ పని చెప్తారా ఏ పాపద్దానా?
ఎప్పుడోసారి అత్తగారింటికి వస్తే అరుసుకుంటారు కానీ పతాకం అత్తగారింటికనే ఉంటే పచ్చి మంచినీళ్ళు కూడా పోయారు, ఎరికేనా?
ఏంది బిడ్డ అల్లునేమో గట్ల అరుచుకుంటాను?
ఓ అరుచుకుంటూ కొద్దిగా కాదు, లేవకుండా వండబెడుతుంది నన్ను నీ బిడ్డ.
ఓ పోరి సప్పుడుదే కూకో, ఇంటికి పెద్ద అల్లుడు కాదే, ఆయనతో ఎందుకు చిటపటలాడతానవే? ఏమైనా ఆయన మనసును అరస చేస్తాను, దాంతో ఏంది బిడ్డ నువ్వు సప్పుడుదే కూకో.
చూసినావా, మీ అమ్మకున్న మర్యాద కూడా లేదు నీకు.
అయితే కాని బిడ్డ, నా చిన్న అల్లుడు చిన్న బిడ్డ వస్తుందట, ఇంతంత శిఖరన్ను చెట్టు మీద పుట్టకలు దేవా కొంచెం జరంత ఏమనుకోకుండా.
అబ్బా, మా అత్త మంచిదనుకున్న లోపలనే మన్నులో కలిపినావు కదండి. నీ చిన్న బిడ్డ నీ చిన్నల్లుడు ఎట్లా కళ్ళు తాగుతారో నేను చూస్తా.
అల్లుడు జరంత తేపో మంచినీగా తేపో. ఓ పోరి అల్లునికి అన్న పని చెప్తే మర్యాద దక్కది, అయినా కూడా అల్లుడు దాని మాట పట్టించుకోకు నువ్వు, జరంత తేపో మంచినీగా.
సుప్రియ గారు, సుప్రియ గారు
గారు గీరేంటండి, రాయపోయే కొట్టచ్చుగా.
అంటే కొత్తగా పెళ్ళయింది కదా అందుకని గారు అని పిలుస్తానా,
కొత్తగైనా పాతగైనా రాయపోయే అంటేనే మీరు మొగుడు లెక్క, నేను పెళ్ళం లెక్క అనిపిత్తది.
అంతే అంటావా?
అంతే.
అయితే కొట్టిదానా, అయితే కొట్టిదానా మీ అమ్మగారింటికి పోతామంటే కానీ జల్దీ చీర పెట్టుకొని సింగులు పోయి నేను లంగలెక్క లుంగేసుకుని వస్తా బాగా.
అంటే నేను కూడా మీ లెక్క మాట్లాడచ్చా? మీ లెక్క మాట్లాడచ్చా?
ఇక సంత మూడు పిల్లల వినే మాట్లాడచ్చు, ఏదైనా మాట్లాడచ్చు.
అయితే నువ్వేంద్రా మనిషివేనా? పంది లెక్కున్నావు, లుంగి కడతా అంటున్నావు, లుంగి కడతా అంటున్నావు.
పంది కాదే, కొత్తగా లగ్గమైన వాళ్ళు కొంగుగుండు లుంగికి ముడేసుకొని అత్తారింటికి పోవాలట.
అంటే మళ్ళా మా అవ్వగారింటికి పోయినాక ముడిప్పుడే కదా.
తిరిగి మన ఇంటికి వచ్చినాక ఇప్పుడు లేదు.
అయ్యో, మరి అవతలకో యువతలకో అత్తే ఎట్లా మరి?
ఏ అప్పటి మందం చదువుకుందాం తీయరాదే.
అంతే అంటావా?
ఆ
సరే నువ్వు తయారుగా పో, నేను కూడా చీర మార్చుకొచ్చుకుంటా.
మళ్ళా సీరెందుకే కొత్తగా ఉండే, మళ్ళా ఊర్లేనే. ఇగో నాది కూడా కొత్తగా ఉన్నది, కొంగు మూడేసుకుందాం పా.
ఈ ఆర్ఎంపీ భాస్కర్ మామ ఎటో పోతాడు. నమస్తే మామ, ఎటు పోతారా?
ఆ మార్మనం పోతున్నా అత్త అర్రా.
మారమారం పోతే నువ్వు మీ ఎందుకు అత్తమే?
మరి రాంది ఎందుకు అడుగుతుర్రా ఎటు పోతున్నావని?
సరే కానీ మావా, ఇలా మీ సడ్డ కూడా వస్తున్నాడు కదా.
గందుకే పోతున్నారా ఇంత చికెన్ నిన్ను కళ్ళుదేను.
ఛీ, ఏమున్నాయా మావాను, మీ సడ్డ కూడా నువ్వు కళ్ళు చికెన్ తెస్తా. ఏ ముచ్చండి అసలు.
మరి ఏం చేయమంటావురా, మా అత్తమ్మ ఏంగా నా ఇల్వ లేకుండా అయిపోతుంది.
ఇగో మావా, ఇప్పుడు మీ సడ్డ కూడా ముంగట నీ విలువ వేయాలి అంతే కదా.
గా పని చేయరా, నీకు జ్వరం వచ్చినప్పుడల్లా పిరిగా సూదేస్తా.
అంటే నీ సూది కొరకు మాకు జ్వరం రావన్నా?
అబ్బా రత్నాకర్ మావా, జర ఆగ రాలే, కాటాలు కూడా జరా. ఇగో మావా, అసలు ముచ్చట ఏంటంటే మీ సడ్డకుడు.
అబ్బర కొడుక, ఎంత మంచి ముచ్చట చెప్పినావురా. ఇక చూడు పెద్దలు అంటే ఏందో చూపిస్తా.
ఇగో భాస్కర్ మావా, ఇదే మంచి ఛాన్స్, మీ అత్త సభాసనాలే.
ఛాన్స్ కాదురా, నా సడ్డకుడు సందులు పట్టుకుంది ఉరకాలే. ఏ గుండు జరుగురా.
బాబా కూడా వానికి ఎగేసినావు, వీనికి దిగేసినావురా, నువ్వు తక్కువని కాదు రో.
గిదేం చూసినా మావా, అసలు తెలిస్తే ముంగట పా. లేవు.
అయ్యో రా రా అదే.
చీన రానే రాను, మంది చూస్తే మానం పోతుంది. ఎట్లా పాడైంది ఇది?
అయ్యో సూతనే పోతుందా, పోయేటప్పుడు మా పోతుంది కదా.
ఇవాళ నా అత్తగారింటికి పోతే సూటు బూటు వేసుకుని పోతారా, లెంక పెట్టుకొని పోతారా?
ఓ పిచ్చిదా, ఈ లెంకలకు ఒక లెక్క ఉన్నదే, నీకే వెళ్తుంది పా. అయినా ఊళ్ళే రెండు వాడలు కడితే మీదేనా ఇల్లు, పోదాం పాయే. ఊళ్ళో ఇల్లు, నీ ఊళ్ళో ఇల్లేనా ఏమో దూరం అడిగేస్తాను. నడు నడువు.
లెంకలు పెట్టమని ఎవరిని చెప్పినోడు?
అరే ఎవడే ఉన్నదే, దానికో లెక్కున్నదని చెప్పినా కదా. నోరు మూసుకొని కుయ్యి వనకుండా నా ఎంబడి రా. అత్తవారావా మీ అవ్వ పొట్టినా సంపుతున్నాడు. నీ అవ్వ ఇంటి వెనక అన్ని వెళ్తే పాయే.
సరే తినాడు.
అరే లట్టుగా, అరే కళ్ళు దున్నికి రమ్మన్నారు, పోదామారా?
చెప్పినా పొట్టుగా. ఏ నాకు శాతం అయితే లేరా.
అరే తానికైతే కోసుకుంటా కానీ దున్ననికి రావారా?
అగో ప్రసాద్ బావ వచ్చినట్టుగా. ఓ ప్రసాద్ బావ ఇప్పుడు వస్తే.
నిన్ననే వచ్చిన, మీరు లేరని బస్ స్టాండ్ వండికి ఇప్పుడు వస్తానా? ఆ అయినా ఇంకా మారనంటుంది ఆ చిల్లర పనులు, ఇంకా మారరా మీరు? మీ బతుకులు ఏడా.
అగో ప్రసాద్ బాబు బాగా బలిసింది కానీ బల్పు మరం మాత్రం తగ్గలే కదరా. సరే పోదాం బా మనం దున్ననికి.
స్వాతి, స్వాతి, ఇగో చికెన్ కళ్ళు ఇచ్చిన.
అయ్యో నువ్వు కనుక తెచ్చినావు తీ కళ్ళు చికెన్.
అరే నేను ఏం పని చేసినా ఎటకారంగానే మాట్లాడతావేందే ఎండిపోయిన ముఖం దానా?
ఏ ఊకో అల్లుడు, ఏందే ఊకే అల్లునితో పెట్టుకుంటావు? అయితే అల్లుడు అది కొంచెం ఫిల్టర్ నీళ్ళు తెపో అయ్యపో.
మీ అమ్మ నన్ను మెచ్చుకుంటుందా లేకుంటే పని చెప్తుంది?
అవ్వా అవ్వా ఉన్నావే?
ఎప్పుడు వచ్చినావురా?
ఇప్పుడే వచ్చింది.
ఓ ఎంత ఎంతసేపు బిడ్డ?
ఇప్పుడే.
అల్లుడు బాయేనా?
మంచిగా ఉన్నా అత్త, మంచిగా ఉన్నా.
మంచిగా ఉన్నారా?
అయ్యో ఆముడు దొరికాయలు వచ్చినట్టు ఎప్పుడే వస్తున్నావా అని అడగబడుతుంది.
ఆవనైనా ఏమనైనా అడుగుడు పద్ధతి పద్ధతే కదా అన్న.
ఆ పద్ధతి పక్క పెట్టి కనుక ఆ కొంగు కొనికి లుంగికి ఎందుకు ముడేసిర్రా?
కొత్తగా లగ్గమైన వాళ్ళు తిరుగువారం వెళ్ళేదాకా కొంగు గుండు లింగుకు మూడేసుకోవాలండి అన్న.
మరి మా లగ్గమైనప్పుడు ఇవన్నీ లేవు కదా.
ఆ మన లగ్గం ఎప్పుడైంది? మన లగ్గమైనప్పుడు వాడు అంబాడుతుండు.
అమ్మాడు అమ్మడు తాగుడు కానీ నాకు బాగా ఆకలేస్తుంది, తిందాం పారి.
తినుడు మాదిందో కానీ మొదలైతే కళ్ళు తాగుతుపారా.
ఏ నేను కళ్ళు తాగుతూనే సాండ్రోలే బంద్ చేసి.
ఏంది కళ్ళు తాగుతలేవా? ఒరెక్క ఇప్పుడు ఎట్లరో?
ఓ అల్లుడు, చిన్న అల్లుడు తాగనంటే ఎందుకు బలవంతం చేస్తానవయ్యా? నువ్వు కళ్ళు తాగు, ఆయన చికెన్ తింటాడు.
ఏంది కళ్ళు నేను తాగన్నా?
ఆ నువ్వే తాగాలే, ఉన్న కాడికి మొత్తం తాగి ఉడువు లెక్క వాడాలే.
సార్ పండు లేదు తాగుడు లేదు, నువ్వు తాగంది నేను ఎట్లా తాగుతారా?
అయ్యో తినబుద్దాయి అడగ సిగ్గాయి అన్నట్టు తాగబుద్ధి అయినప్పుడు తాగుతేంది.
ఇది ఎక్కడ పిచ్చి దొరికిందిరా తమ్ముడు, నువ్వన్నా జర ఆలోచన చేయరా.
ఆలోచన లేదు, అడుగు లేదు, నాకు ఆకలి అవుతుంది. అత్త నువ్వు అన్నవి అన్న కలువై.
సరేనయ్యా, పా బిడ్డ పా, మీరు కూర్చోలయ్యా, అన్నం వేసుకొత్తా.
కూర్చో కూర్చో అన్న, తాగే. ఏం కాదు తాగన్నా, తాగు తాగు,
ఖచ్చితంగా తాగన్నారా?
ఖచ్చితంగా తాగవలసిందే అన్న, తాగు తాగు.
తాగల్లుడు తాగు తాగు, మంచిగా ఉంటుంది తాగు.
అదే నువ్వు తాగమంటే తాగుతావు కావచ్చు, తాగమని రాదు.
సిగ్గెందుకు తాగరాదిగా.
అన్నకి ఏమి సిగ్గులేదు, ఎప్పుడు పోయింది. అయ్యి అన్న అయ్యి.
నీ ఎవ్వ కర్మానికన్నా కళ్ళు తాగుద్ది కూర్చోరా అంటే పోనా బయటకి.
అబ్బా, గింతగానం గుర్రు కొడితే ఎట్లా వండుకొని పాడైతాం? మనిషి పాడుగాను. అవతల రూమ్లోకి పోదామంటే ముడి కట్టి పాడేయండు మొదలష్టపు. మా బావ లుంగికి ఈయన లుంగికి కట్టి బయట పోదాం. మా రూమ్ లో పోదాం పార్రి గుర్రు. నడు.
వచ్చా బాగా వస్తుంది కదా, బయటకు పోయొస్తా. ఎవ ఇదెవర్రా కట్టింది? అరే తమ్మి గీ ముడిప్రా, కూర్చో బాగా వస్తుంది, బయటకు పోవాలి. తమ్మి గీ ముడిప్రా తమ్మి. అబ్బా నాకు ఆగుతలేదురా.
మూడు ఇప్పుడు లేదేమో పండుగ మూడు ఇప్పుడు లేదేమో లేదు.
నీకేమన్నా మానం ఉన్నదా? చిన్న పోరం లెక్క బట్టలు ఉచ్చబోసుకున్నావు, లేచి బయటికి పోతే ఏమైంది?
పెద్దల్లుడు పెద్దల్లుడు అంటే చిన్నల్లుడు ముంగట మానం తిత్తివి.
ఏ అత్త ఊకోరి, అన్నకు భయమై బయటికి పోలే కావచ్చు, గందుకే ఇంట్లో పోసిండు కదా అన్న.
అరే గట్ల కాదురా.
ఏ ఆగన్న ఆగు నువ్వు, నీకు నేను లేనా?
ఏ ఆగలుడు ఆగు, అట్లా కాదేంది అట్లా కాదు, నా చిన్నల్లుడు చూడు పాల పిందోల వండి పాములెక్క ఎట్లా బుస కొడతాండో.
భూషణో గిషనో కానీ ఇప్పుడు ఈ సిద్ధాలు ఎవరు వినాలే?
ఇంటికి పెద్దల్లుడు ఈయన వింటికత్తాడు, ఇంకెవరు వింటికత్తారు?
నీ అవ్వ, మా అత్త దగ్గర నా పేరు నిలబెట్టుకుందామంటే నా ఇజ్జత్ అంతా పోయే కదరా.
అన్నా, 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 అన్నా.
ఏందిరా
నువ్వు రాంగా ఇంతంత కలవట్టుకురాయే.
నువ్వు కళ్ళు తాగన్నావు కదరా?
మందు కలిపిన కళ్ళు తాగా అని చెప్పిన, మంచి కళ్ళు తాగుతలే.
నేను మందు కలిపినా నీకెవరు చెప్పిర్రా?
ఏ అయితే ఏమి లే అన్న, తొవ్వపట్టి రాంగా రత్నాకర్ బాబును పవన్ గారు కలిసాడు. నాకు బాగా మూత్రం రావాలని కళ్ళులో మందు కలిపినాడు కదా.
సరిపోయింది.
అరే పిచ్చోడా, అట్లా చెప్పమని నేనే చెప్పినా.
ఏంది నువ్వు చెప్పుకోను ఎందుకే?
లేకుంటే పుట్ట మీ చెట్టు కళ్ళు నీకెట్లా వస్తా అనుకున్నావురా? కళ్ళు కోసం ఎవరినైనా కాటగలుపుతా.
Hi friends, welcome to H two T V village ultimate comedy. చూసిరు కదా ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన గంట గట్టి కొట్టండి.
బాయ్.